నమస్కారం అండి. అక్కకి కడుపు నొప్పి ప్రాబ్లం ఉంది. వీళ్ళది వచ్చేసి తెలంగాణ హుజూర్ నగర్. ఈమెకి ఏది తిన్నా వామిటింగ్ అయ్యి బాగా ఇంకా నొప్పి తట్టుకోలేకుండా కడుపు నొప్పి విపరీతంగా వచ్చేసింది. అక్కడ సార్లు స్కానింగ్ అవి చూసి అప్పుడు అంటే ఐదు సంవత్సరాల క్రితం పెద్ద ఆపరేషన్ అయిపోయింది. ఇరవై నాలుగు గంటల పేగుది కూడా చేసాము, తీసేసామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఈ నొప్పి ఇట్లా బయటపడింది. లాప్రోస్కోపీ ద్వారా కావాలని మాకు సార్ తెలిసి మేము ఇక్కడికి వచ్చేసాం. మాతాశ్రీ హాస్పిటల్ రామచంద్రారెడ్డి సార్ గారి దగ్గరికి వచ్చేసి చేయించుకున్నాం. బాగుంది ఇప్పుడు
ఈ- ఈ పేషెంట్కి పేరు సీతారామమ్మ, ఆ, హుజూర్ నగర్, తెలంగాణ. అక్కడ వి- ఆ, ఓపెన్ హిస్టెక్టమీ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల అతుకులు ఏర్పడినాయి. ఆపరేషన్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఆ సిమ్టమ్స్ కనిపించినాయి అనమాట.
ఫైవ్ ఇయర్స్ తర్వాత.
అబ్స్ట్రక్షన్ సిమ్టమ్స్తో మన దగ్గరకు వచ్చారు. అక్కడ అందరూ ఓపెన్ సర్జరీ చేస్తామంటే వీళ్ళు కాదు, మన దగ్గర లాప్రోస్కోపీ చేయించుకుందామని తెలంగాణ హుజూర్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయించుకుని ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది. ఇప్పుడు కుట్లు తీపించుకోవడానికి వచ్చారు. పేషెంట్కి అంత కంప్లీట్గా లాప్రోస్కోపీ చేసామన్నమాట. నేను అంతకుముందు మీ అందరు చెప్తుంది, లాప్రోస్కోపీ అడ్వాంటేజెస్ ఏంటంటే ఆపరేషన్ తర్వాత ఎప్పటికీ అతుకులు ఏర్పడవు ఈ లాప్రోస్కోపీ సర్జరీ చేయటం వల్ల. సో ఈమెకి ఓపెన్ గర్భసంచి ఆపరేషన్ చేశారు కాబట్టి ఈ అతుకులు ఏర్పడినాయి. ఇప్పుడు మనం ఇది లాప్రోస్కోపీలో రెక్టిఫై చేసామన్నమాట ఈ ప్రాబ్లం. ఎప్పుడైనా లాప్రోస్కోపీ సర్జరీ అనేది కంప్లీట్లీ అడ్వాంటేజెస్ బాగుంటాయి, అందరూ చేసుకోవచ్చు. దీనివల్ల ఏ కాంప్లికేషన్స్ కానీ ఏమి ఉండవు. నేను ఆల్మోస్ట్ ఈ ఫోర్ ఇయర్స్లో టెన్ కేసెస్ ఇలాంటివి ఓపెన్ హిస్టెక్టమీ కానీ ఓపెన్ వేరే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ రావడం వల్ల మళ్ళీ లాప్రోస్కోపీలో సర్జరీ చేశాను అనమాట. మన మాతాశ్రీ హాస్పిటల్లో ఏంటంటే స్పెషాలిటీ, ఈ ఆపరేషన్స్ కూడా మళ్ళీ ఇలా పేగు బ్లాక్ అయినా కానీ లాప్రోస్కోపీలోనే కంప్లీట్ చేసి ఆ, మళ్ళీ అతుకులు ఎక్కువ ఏర్పడకుండా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఆపరేషన్ ఓపెన్ టెక్నిక్ లో కూడా మళ్ళీ ఇప్పుడు చేయొచ్చు, కానీ చేయటం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ అతుకులు ఏర్పడతాయి అనమాట. మళ్ళీ మనం పేగులు అటు ఇటు ముట్టుకుంటాం లోపలంతా. సో లాప్రోస్కోపీ సర్జరీ అనేది చాలా యూస్ఫుల్. మనం ఓన్లీ చిన్న హోల్స్ ద్వారా మనం చూడటానికి బాగుంటుందని అను- అనుకుంటాం. ఇది ఒకటే కాదు రీజను. ఈ అతుకులు అనేవి లాంగ్ టర్మ్ లో మనకి పేషెంట్స్ కి చాలా మంది మనం ఆ, అంతకుముందు ఆపరేషన్ చేయించుకున్నాం, అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది అంటారు. ఎందుకంటే అక్కడ లోపల ఎక్కడో అక్కడ అతుకుంటేనే వస్తుంది. అవి చిన్న స్కానింగ్ లో బయటపడవు. ఏదో ఒక రోజు కంప్లీట్ గా బ్లాక్ అయినప్పుడే ఇలా కడుపు నొప్పి, కడుపు అంతా ఉబ్బరటం, వాంతులు అవటం, కింద నుంచి గ్యాస్ పోపోవటం, ఇలాంటి అన్ని సిమ్టమ్స్ తో బయటపడతాయి అనమాట. సో చిన్న చిన్న నొప్పులు వచ్చినప్పుడు చిన్న స్కానింగ్లు అందరూ ఏం లేదులే పోండి, ఏం ఏం లేదులే మేము స్కాన్ చేసాము అంతా బాగుందని చెప్పి పంపిస్తారు అనమాట. కానీ ఎక్కడోకక్కడ ఏదో అడిషన్స్ ఏర్పడటం వల్ల ఆ పెయిన్ వస్తుంది అనమాట. Thank you.